నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. మన నిత్య జీవితంలో ఎన్నో సందేహాలు కలుగుతూ ఉంటాయి. మరీ ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయాలలో ఈ సందేహాలు మరింత ఎక్కువగా ఉంటాయి. అటువంటి వాటిలో స్త్రీలకు వచ్చే నెలసరి సంబంధిత సందేహాలు ఒకటని చెప్పవచ్చు. అందులోనూ ఈ ఆధునిక కాలంలో హైందవ ధర్మాన్ని నాశనం చేయాలని భావించే కొంతమంది చెప్పే మాటల వల్ల ఈ నెలసరి విషయంలో సందేహాలు మరింత పెరిగిపోయాయి. అటువంటి వాటిలో ఏదైనా పూజ లేదా వ్రతం జరుగుతున్న సమయంలో కానీ, ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళి దర్శనం కోసం ఆలయం క్యూ లైన్లో వెళుతున్నప్పుడు కానీ నెలసరి వస్తే ఏం చేయాలి వంటి సందేహాలు ముఖ్యంగా వినిపిస్తూ ఉంటాయి. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే వీడియోను చివరిదాకా చూడండి. నెలసరి అనేది ఆడవారికి ప్రతి నెల సహజ సిద్ధంగా జరిగే ఓ ప్రక్రియ. దానివల్లనే భూమిపై మానవజాతి కొనసాగుతూ వస్తోంది. అటువంటి ప్రకృతి కార్యం జరగడం వల్ల ఎటువంటి అనవసరపు సందేహాలు, భయాలు పెట్టుకోవలసిన అవసరం ఎంతమాత్రం లేదనే విషయం ముందుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక మన సనాతన ధర్మం ప్రకారం ఆడవారి ఋతుక్రమం విషయంలో ఒక నియమాన్ని స్పష్టంగా చెప్పడం జరిగింది. అది మరేదో కాదు, ఆ 5 రోజులు ఆడవారు దేవుడి గదికి, దేవుడి పూజకు సంబంధించిన వస్తువులకు దూరంగా ఉండటం. పూర్వకాలంలో ఆడవారికి నెలసరి వస్తే వారిని ఒక మూలన కూర్చోమని చెప్పడం, మంత్రాలు చదవకుండా నిషేధించడం వంటి ఆంక్షలు పెట్టడం వెనుక ఎంతో సైన్స్ దాగి ఉందనే విషయం ముందు మనం గుర్తించాలి. ఇక నేటి కాలంలో శానిటరీ ప్యాడ్స్ కారణంగా ఆడవారికి కొన్ని వెసులుబాటులు వచ్చినా కొన్ని నియమాలు అలాగే ఉన్నాయి. అటువంటి వాటిలో దేవుడి పూజ నిషేధం ఒకటి. ఇక్కడ గుర్తుంచుకోవలసిన ఒక్క విషయం ఏమిటంటే, ఆడవారికి ఆ 5 రోజులు మైలకాలం. సాధారణంగా మైల ఉన్నప్పుడు దేవుడిని తాకడం, పూజలు చేయడం నిషిద్ధం. అందువల్ల ఆ 5 రోజులు ఆడవారిని దేవుడి గదికి దూరంగా ఉంచి ఆమె భర్త గాని అత్తగారు గాని నిత్య పూజ చేయడంలో ఎటువంటి తప్పు లేదు. ఇక వ్రతాలు చేసుకోవాలనుకున్నప్పుడు ముందుగా ఒక్క విషయం ప్రతి స్త్రీ గుర్తుపెట్టుకోవాలి. సాధారణంగా ప్రతి స్త్రీకి నెల నెల ఋతుక్రమం వచ్చే తారీఖుల గురించి ఓ అవగాహన ఉంటుంది. అందువల్ల ఆ రోజుల్లో వ్రతాలు చేయడం, ఆలయాలకు పుణ్యక్షేత్రాలకు వెళ్లడం మానుకోవాలి. వారికి ఏ రోజుల్లో నెలసరి రాదో చూసుకుని తదనుగుణంగా వారి కార్యక్రమాలను ప్లాన్ చేసుకోవాలి. అయినా సరే ఒకవేళ మీరు పూజలో ఉన్నప్పుడో వ్రతం చేస్తున్నప్పుడో నెలసరి వస్తే వెంటనే ఆ కార్యక్రమాన్ని ఆపివేసి మధ్యలోంచి లేచి వెళ్ళిపోవాలి. మళ్ళీ వీలు కుదిరినప్పుడు ఆ వ్రతం చేసుకుంటానని దేవుడికి దండం పెట్టుకుని ఆ 5 రోజులు గడిచిన వెంటనే ముందు అనుకున్న వ్రతం చేసుకోవాలి.
ఇక పండుగ రోజుల్లో నెలసరి వస్తే ఆ సంవత్సరం ఆ పండుగ చేసుకోకుండా మరుసటి సంవత్సరం చేసుకోవడం తప్ప వేరే మార్గం లేదు. అలాగే ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు క్యూ లైన్ మధ్యలో నెలసరి వస్తే వెంటనే ఆ లైన్ మధ్యలోంచి ఎవరినీ తాకకుండా బయటకు వచ్చి ఇంటికి తిరిగి వెళ్ళిపోయి మళ్ళీ వీలున్నప్పుడు వచ్చి దర్శనం చేసుకోవాలి. అయితే ఇలాంటి ఋతు సంబంధిత దోషాలు జరిగిన తరువాత ఆ దోషాల నుంచి ఉపశమనం పొందడానికి దుర్గాదేవికి ఎర్రటి చీర, ఎర్రటి గాజులు, ఎర్రటి మందార పువ్వులు, కుంకుమ సమర్పించాలి. ఇక ఆడవారికి 50 ఏళ్లు దాటిన తరువాత వారికి పూర్తిగా ఋతుక్రమం ఆగిపోయాక 1,00,000 ఒత్తుల నోము చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల తమ జీవితంలో తెలిసి తెలియక చేసిన ఋతుదోషాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.